So seven, six, five, four, three, two, one, silence!
అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు. ఇది చాలా పాత.
Video. So I must say this music is not a music, it is the powerhouse of the Vikings and the king and the queen here. And uh,
ఆ రాజుకి ఏడుగురు కొడుకుల, ఏడుగురు పిల్లలు. అది పాత కథ. ఇప్పుడు ఈ రాజు ఈ రాణి ప్రేమలో పడ్డారు. సో ఈ బలగం. So congratulations and God bless you. నా అదృష్టం ఏంటంటే, count your age not by years but by friends అంటారు. అలాంటి ఒక మంచి స్నేహితుడు మా అజయ్. సో అది క్రికెట్ మ్యాచ్ కోసం ఆస్ట్రేలియా వెళ్ళడం, తన్ని కలవడం, ఆ తర్వాత నేను సురేఖ అజయ్ తల ప్రేమగా అమ్మ అమ్మ అంటూ మొన్న ఇంటికి వచ్చి వీళ్ళిద్దరూ మమ్మల్ని పిలవడం, సో మేము ఇక్కడికి రావడం, మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. Marriages are made in heaven, దాన్ని ఎవరు ఆపలేరు. సో అలాగా వీళ్ళ బంధం అనుబంధం ఈ సాంగ్తో మొదలయ్యి ఈరోజు పవిత్ర బంధమై రేపు వివాహ బంధమై ఆ భగవంతుడు వీళ్ళకి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, అలాగే jumping joys and bumping boys. <laughs> Yeah, so so happy. అలాగే ఇక్కడ చాలా రోజుల తర్వాత ఎంతోమందిని మన వాళ్ళందరినీ కలవడం జరిగింది. సో నాకు ఇప్పుడే, నాకు మొన్న మీరు ఇంటికి వచ్చినప్పుడు కూడా తెలియదు బిగ్ బాస్లో మీరు ఉన్నారని.
ఇప్పుడు నేను కనెక్ట్ అయ్యాను, ఎస్ అని. Yes.
Destiny, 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 where it made her our cute couple to meet in this video. <laughs> So ఏం చెప్తున్నానంటే it's all about the destiny, and I must say through this album this cute love story started, and I must say the destiny has other plans. उधर शादी हुआ, इधर हो, इधर होने वाला है. So oh yes, come on everybody, can we have a big, big, big and cute us? Let us all together give them a big round of applause. And yes, I must say Sohel is waiting for the mic and he's going to <laughs> do some counter on me.
First of all you said this is not a music. నాకు అర్థమైతలేదు, ఇది మ్యూజిక్ కాదా? ఇది this is not a music. ఇది మీ- ఈ సంగీతం కాదు, ఇది బయటికి వచ్చి బయ పైనుంచి వచ్చే మెరుపులు అన్న, థండర్ అన్న అంటే మెరుపులు. ఇది మెరుపు, ఇది మ్యూజిక్ కాదు. రేపటి రోజున మ్యూజిక్ వీడియో అని మీరు అనుకోండి, దీన్ని ఏమని వీళ్ళు అంటే మెరుపు, మెరుపులు, ఆ, మెరుపు, thunder, thunder, thunder video, thunder video. Okay, so serious a part. Okay, అదే జోక్స్ ఏ పార్ట్. సో సురేష్ కొండేటి అన్నని ఒక రెండు క్వశ్చన్లు, మూడు నాలుగు క్వశ్చన్లు అడగాలని చెప్పేసి కోరుకుంటున్నా ఈ బ్యూటిఫుల్ కపుల్ని. వీళ్ళ ప్రేమ అక్కడ ఆ కొండల దగ్గర, ఆ నీళ్ళ దగ్గర, ఆ చెట్లల్లా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి, ఆ ప్రేమ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ దాకా వచ్చింది. సో ఇలాగే కలకాలం ఇంకా వంద సంవత్సరాల దాకా ఇలాగే హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇలాగే బ్యూటిఫుల్ కపుల్, ఇలాగే బ్యూటిఫుల్గా ఉండండి, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా, కిడ్నీ పూర్తిగా, లివర్ పూర్తిగా, లంగ్స్ పూర్తిగా కోరుకుంటున్నా.
He planned everything. And then Sandeep Raj అని, <clears throat> he's a director, not the Sandeep Raj, మన సందీప్ రాజ్, ఆస్ట్రేలియాలో సందీప్ రాజ్ ఉండు. So then we thought about a song which is gonna be like very stone age, old school type, like without any technology, like different style చేస్తామని we planned it. I'll give to Siddharth few words. I want talk about this song and stuff.
ముందుగా అజయ్ బ్రోకి thank you so much bro for trusting me. So నన్ను కూడా ఆయన ఇలానే he encourages all the artist. So నన్ను కూడా అలాగే ఆస్ట్రేలియాకి పిలుచుకెళ్ళారు. అక్కడ I have perform there and ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నెల రోజులు ఉన్నాను బ్రో దగ్గర. So thank you so much. I had a fantastic time there. So పాట uh, ఇలా కంపోజ్ చేసి వినిపిగానే he loved the tune and మీరు నాకు thanks చెప్పాలి, నా పాట వల్లనే మీరు కలుసుకున్నారు ముఖ్యంగా మీరు ఇద్దరు. ఓకే, సో సో సాంగ్ అంతా నాకు కూడా చూడగానే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత గ్రాండ్గా చేస్తారు, ఇలా చేస్తున్నారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. So thank you so much and ఇలాగే మీరు ఆర్టిస్ట్ అందరిని ఎంకరేజ్ చేస్తూ ఉండండి every time. So thank you so much once again. Yeah, ముఖ్యంగా ఈ సాంగ్ రికార్డింగ్ అప్పుడు వచ్చారు ఈయన ఫస్ట్. సో ఇది బేసిక్గా ఫుల్ లెంత్ ఫిమేల్ ట్రాక్ ఇది, కానీ అదే పనిగా నా లైన్ ఒకటి కావాలి అని చెప్పి మరి ఎందుకు రాపించుకున్నారు నాకు తెలియదు. సో ఆ లైన్ ఒకటి పర్టికులర్గా మేల్ లైన్ ఒకటి పాడించుకున్నారు. So that was the fantastic line. So అదే ఇప్పుడు నిజమైంది.
దిల్సే నిన్నేలుకుంటా, రాణిలా చూసుకుంటా, దిల్సే నిన్నేలుకుంటా, రాణిలా చూసుకుంటా. So this is a line నేను పాడాను. సో అదే నిజమైన లైన్. ఇప్పుడు సో మీరే ఇంకా
ఇద్దరు పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకవేళ పాట పాడాలి అంటే, ఒకవేళ ఇదే అంటే వీళ్ళిద్దరు పాడిన ఇప్పుడు సేమ్ ఇదే, ఆస్ట్రేలియాలో ఎక్కించుకుంటా నీ మనసే దోచుకుంటా అని చెప్పేసి మనసు దోచుకున్నాడు ఆస్ట్రేలియా ఎక్కించుకొని.
రోల్స్ రాయిస్ తీసుకొస్తా.
ఫస్ట్ నేను వినగానే చాలా ఎక్సైట్ అయ్యా and very happy. I felt very happy and for Subbu and Ajay. మీరిద్దరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అంతే. అదే నేను బ్లెస్ చేస్తాను. హ్యాపీనెస్సే కావాలి. మీ ఇద్దరు హ్యాపీగా చూడాలి. సుబ్బుని అసలు ఎప్పుడు నవ్వుతూనే చూపించాలి నాకు ఫ్యూచర్లో, ఫ్యూచర్ ఎప్పుడు. మ్మ్, ఏం చెప్ Ajay is a very good person. I know him from three four years. He's a very good person. And అదే నేను సుబ్బుకు కూడా చెప్పాను, చాలా మంచోడు, you are a very lucky lucky person to have him అని. And Subbu, she a fantastic girl and you are very lucky to have her. So ఈ బ్యూటిఫుల్ కపుల్ లైఫ్ లాంగ్ ఇలానే నేను హ్యాపీగా చూడాలని కోరుకుంటున్నాను. అండ్ నాకు ఇంకా మాటలు రావట్లేదు. <laughs> I'm really short of words right now. మళ్ళీ మాట్లాడతాను.
సో ఎస్, సాంగ్ అయితే చాలా చాలా బాగుంది and it's very catchy and she's obviously she's damn pretty because మన ఇద్దరం from Odisha, so Odia girls.